చెప్తాడు, ఏమన్నాడండి? అయ్యో ఇవన్నీ నేను బాల్యం నుండే ఎరగదీసి బాల్ దేహేస్తున్నాను, దేవునికి స్తోత్రం అని అన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఒరే నీలో ఒకటి కొదువుగా ఉంది అన్నాడు. ఏమన్నాడండి చెప్పండి? నీలో ఒకటి కొదువుగా ఉందండి. ఏంటి ప్రభా ఆ కొదువు ఏంటో చెప్పు అన్నాడు. ఏమీ లేదురా, నీ ధనాన్నంతా అమ్మేసి నువ్వు బీదలకి, చెప్పండి ఏమన్నా, నీ ధనాన్ని అమ్మేసి నీవు అమ్మేసి ఆ ధనాన్ని నువ్వు ఎవరికి ఇచ్చేయి? బీదలకి ఇచ్చేయి. బీదలకు పంచిపెట్టేసి నువ్వు వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఇప్పుడు ఆడు ఏమన్నాడు? ఆడు బైబిల్లో ఏం రాయబడి ఉందంటే, ఆడు మిగిలి ఆస్తి గలవాడు గనక ముఖం చిన్నపుచ్చుకుని తిట్టుకుండా ఇంటికి పోయాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ధర్మం చేయరంటే కోపం వచ్చేసింది. మరి ధర్మం చేయకుండా అబ్బాయి నువ్వు దేవుని రాజ్యంలోకి ఎలాగెళ్ళిపోతావు నువ్వు? చెప్పండి. ఇంకెంచేపు పంపేనాయన, నింపేనాయన, పంపేనాయన, పంపు నింపు, పంపు నింపు, పంపు నింపు. ఏంటి? పంపేయ్ నింపేయ్, పంపే నింపేయ్. ఈవిడ మాత్రం పంపదో నింపదో. మళ్ళీ అన్న, ప్రభా నా బాధ నీకే తెలుసు నాయనా, నా కష్టం నీకు తెలుసు నాయనా, నా బతుకు నీకే తెలుసు నాయనా, నా కళ్ళు నీకే తెలుసు, మరి నీకేం తెలీదు, అన్నీ ఆయనకే తెలుసు. అంటే అర్థం ఏంటి? నేను ఇవ్వను ప్రభా అని నీకే తెలుసు అంటుంది. దేవునికి స్తోత్రం. అది మరి ఇవ్వకపోతే యోగ్యత ఎలాగొస్తుందండి? ఔదార్యం లేకపోతే యోగ్యత ఎలాగొస్తుంది? హలో వినండి, మీకు యోగ్యత కావాలి అని అంటే నీవు ఔదార్యం కలిగి ధర్మము చేస్తేనే. అది ఎవరి విషయంలో చెప్తున్నాను? విధేయులగు విషయంలో, విధేయులగు వారి విషయం. ఎవరికి విధేయులు? దేవునికి విధేయులైన వారి విషయంలో చేయాలి. ప్రతి అడ్డము తిడ్డమైన వాడికి చేయడానికి కాదు. కఠినంగా ఉండాలి, వ్యవహరించాలి. రాత్రి ఒకడు వచ్చాడు, ఒకసారి 100 రూపాయలు ఇచ్చానండి. ఏయ్ రాత్రి ఇచ్చాను నేను రాలేదన్నాడు. వెళ్ళని చెప్పేసి ఇదిగో 10 రూపాయలు వచ్చి పట్టుపోను. అటువంటి వాడిని ఇవ్వకూడదు, ఎందుకంటే తాగుతాడు పట్టుకెళ్ళి. ఆడెవడో మీకు తెలుసు, ఆడి బెల్లమేమో మిమ్మల్ని అందరినీ పీకి తిన్నది, అది ఏసు రక్తం వేచేయి. అందుచేత సువార్త విషయంలోనూ ఏమండి, విధేయులకు వారందరి విషయంలోనూ నువ్వు ఔదార్యం కలిగి నువ్వు ధర్మం చేస్తే యోగ్యులుగా నువ్వు ఎంచబడతావు. నాలుగో విషయానికి వెళ్దాం. నాలుగో విషయం ఏదనగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వాక్యాన్ని చదవండి. అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగో సేవ చేయునో అలాగుననే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. అమ్మ వినండి, సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేయుట వలన మనము యోగ్యులుగా ఎంచబడుదుము. హల్లెలూయా. అమ్మా నేను చెప్తాను వినండి, నిన్నటి దినాన్ని కూడా నేను చెప్పాను, మన ద్వారా సువార్త వ్యాపకము అంటే సువార్త నీ ద్వారా ఇతరులకు వెళ్ళాలి. చెప్పండి, ఏం చేయాలి? సువార్త నీ ద్వారా ఇతరులకు వెళ్ళాలి. సువార్త వ్యాపక నిమిత్తము సేవ చేయుట ఏ పెద్ద కష్టం కాదు. దేవుని నమ్ముకున్న వారికి, దేవుని నమ్ముకున్న మనము నమ్ముకోలేని వారికి దేవుని గురించి చెప్పడమే. నువ్వేం బైబిల్ తీసుకుని సుదీర్ఘ బోధలు చేయక్కర్లేదు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో, ఆయన చేసిన రక్షణ సంకల్పం చేసి నీ జీవితంలో ఆయన రక్షణ ఎలాగొచ్చిందో అదే చెప్పాలి. నీ పాపాలను ఏ విధంగా యేసు ప్రభు క్షమించాడో, యేసు ప్రభు నమ్ముకుంటే నిత్య జీవానికి పరలోకానికి వెళతాము అని మనం చెప్పితేనే అది తెలిసేది కదా. సువార్త వ్యాపకంలో సేవ చేయటం విషయంలో నీ ద్వారా ఎవరికైనా సువార్త నువ్వు చెప్పగలిగేవా? ఎంతమందికి మనం చెప్పగలుగుతున్నాం? హలో, ఈ సువార్త వ్యాపకములో నిమిత్తము నువ్వు సేవ చేస్తేనే మనం యోగ అంటే ఇతరులకు నువ్వు చెప్పి నడిపించాలి. రోజు తల్లిగారు శాంతమ్మని గారు ఉన్నారు, అనేక మందికి వారు చెప్పారు. ఎలీషా గారు ఉన్నారు, అనేక మందికి చెప్పారు. మీలో కొంతమంది ఉన్నారు, మరి పేర్లు చెప్పలేదని అనుకోకండి, చెప్పి నడిపించిన వాళ్ళు ఉన్నారు. ఆ పేర్లు నేను చెప్పకపోయినా పరలోకంలో మీ దేవుడు మీ పేరు చెప్తాడు. అదిగో అయ్యగారు వాళ్ళ పేర్లు చెప్పారు, నేను నడిపించలేదని నేనేం దానికి ఉత్తరవాదిని కాదు. దేవునికి స్తోత్రం కలుగును. నా నోట్లో అని వాళ్ళు ఇప్పుడు ఎలిజబెత్ గారు చెప్పారు. ఇలాగ ఉంటారు కొంతమంది ఉన్నారు, లేదని నేను అంటలేదు. ఎంతమంది నీ ద్వారా ప్రభుకి చెప్పావు? ఆ వ్యాపకం జరగాలి, ఇతరులకు ప్రకటన జరగాలి, ఇతరులకు మనం చెప్పాలి, మనం నడిపించాలి. కొన్ని కుటుంబాలు రావాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలిగా. ఇప్పుడు సువార్త వ్యాపకం కొరకు చేసిన సేవే వాళ్ళని యోగ్యులుగా ఎంచింది కదా. యవనస్తుల మధ్యలో మీరు పరిచర్య చేయాలి, చెప్పాలి. యవన బిడ్డలు నడిపించాలి, పెద్దలైన వారు చెప్పాలి, వారిని నడిపించాలి. మనం ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, వారిని నడిపించాలిగా. ఈ సువార్త సేవ విషయంలో ఎవరైతే వ్యాపకం వ్యాప్తి చెందాలి, వ్యాపకం అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి వెళ్ళటమే వ్యాపకం. ఒక వ్యక్తి 10 మందికి చెప్తే 10 మందిలో ఒక వ్యక్తి అంగీకరించాడు అనుకోండి, నీ ద్వారా ఒక వ్యక్తి రక్షణలోకి వచ్చినట్టు. అర్థమవుతుందండి? మనం వాడే పౌడర్ గురించి చెప్తావు, వాడే సబ్బు గురించి చెప్తావు, శంపసవరాల గురించి చెప్తావు, వీటి గురించి చెప్తావు, వాటి గురించి చెప్తావు, బట్టల గురించి చెప్తావు, అన్ని గురించి చెప్తావు. ఏమండి, యేసు ప్రభు నీ జీవితంలో చేసిన మేలు బట్టి ఎంతమందికి సువార్త చెప్పావండి? చెప్పవలసిన రెస్పాన్సిబిలిటీ బైబిల్ ప్రకారంగా బిడ్డలంగా మన మీద ఉంది. ఆమేన్. నువ్వు చెప్పి రక్షిస్తేనే నీకు యోగ్యత వస్తుంది. నువ్వు భూమి మీద యేసుబాబు నమ్ముకుని ఎన్ని రకాలు సంపాదించావు, ఎన్ని ఇల్లు కట్టావు, ఎంత బంగారం కొనుక్కున్నావు, నా యేసు ప్రభు అది ఏమీ అడగడు. నువ్వు ఎన్ని ఆత్మలు రక్షించావు అదే అడుగుతాడు. ఒక్కొక్క ఆత్మకు ఒక కిరీటం నీకు. ఆమేన్, ఆమేన్. చెప్పండి, ఏమన్నాడు? ఒక్కొక్క ఆత్మ, గట్టిగా చెప్పండి. నేను ఒక మాట చెప్పండి, నేను బాప్తిసం ఇచ్చినా కానీ నువ్వు సువార్త చెప్పి నడిపించావు కాబట్టి అది నీ ఖాతాలో ఉంటుంది. చెప్పినందుకు నీ ఖాతాలోను, ఇచ్చినందుకు నా ఖాతాలోను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే టోటల్గా మన సంఘ ఖాతాలో ఉంటుంది. అక్కడ నీ పేరు ఉంటుంది, నా పేరు ఉంటుంది. ఈ సువార్త వ్యాపకము సేవే యోగ్యత నీకు ఎంచేది. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఎంతమందిని చెప్పి నడిపించి, ఎంతమంది నువ్వు దేవుణ్ణి నడిపించావు, ఎంతమంది నీ ద్వారా దేవుణ్ణి తెలుసుకున్నారు, నువ్వు ఎంతమందికి చెప్తున్నావు. ఇప్పుడు చిన్నది వెళ్ళింది, బానిసగానే వెళ్ళింది సిరియా దేశానికి. ఆ చిన్నది యజమానురాలికి చెప్పింది కదండి, నా యజమానుడు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడయ్యా, నా యజమానుడు షోమ్రోన్లో ఉన్న దైవజనుడు ప్రవక్త దగ్గరికి వెళ్తే నా యజమానుడు ఏమవుతాడు, బాగుపడతారని చెప్పిందా లేదా? చెప్పండిరా తల్లులారా. అందుకే మనం రెండో బుధవారం అభిషేక స్వస్థత ప్రార్థన ఇటువంటి వ్యక్తుల గురించి పెడుతుంటే ఫస్ట్ 2 నెలలు బాగానే వచ్చారు. అక్కడి నుంచి ఏం మీరు రావడమే బెమానం అయిపోతుంది. అసలు పెట్టింది అటువంటి వాళ్ళ కోసం కదండి. వాళ్ళ పేర్లు మాత్రం రాసుకొచ్చేస్తున్నారు. వాళ్ళు రావాలిగా, వాళ్ళు వస్తేనే కదా ప్రార్థన జరిగేది, చేస్తేనే కదా వాళ్ళ జీవితంలో దేవుడు కార్యం చేసేది. దేవుడు కార్యం చేయాలంటే వారు ఏం చేయాలి చెప్పండి? రావాలి కదా దేవుని సన్నిధిలో. ఎంతమందికి చెప్పి నూతనంగా మీరు నడిపిస్తారు. గర్భఫలాలు లేని వారికి, సమస్యలు ఉన్నవారు, బలహీనతలో ఉన్నవారి కొరకు మనము దేవుని సన్నిధిలోని కొలవచ్చుడు ద్వారా, సంగముగా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా వారి జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. కొడితే గట్టిగా కొట్టని చప్పట్లో. వారి జీవితంలో దేవుడు అద్భుతం చేస్తున్నాడు. ఎస్, వాళ్ళకి వ్యాపకము చేసి నడిపిస్తేనే మనము యోగ్యులుగా ఎంచబడతాం. ఐదవదిగా దేవుని బిడ్డలారా, దైవజనులుగా దేవుడు ఇది మాకే.
అదేమిటంటే 2వ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వాక్యాన్ని చదువుదాం. చూడండి, దేవుని ఎదుట దైవజనుడు అనేవాడు యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను, నిన్ను నీవే దేవునికి కనపరుచుకునుటకు. అది ఇప్పుడు ఏంటంటే ఇక్కడే రాయబడి ఉంది, సత్యవాక్యాన్ని ఏం చేయాలి? సరిగా చెప్పండి, సరిగా విభజించి ఉపదేశించకపోతే నేను యోగ్యుని కాదు. చెప్పండి, వాక్యాన్ని ఏం చేయాలి? సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించాలి. విభజించడం అంటే వాక్యం చదివి దాన్ని క్లియర్గా అర్థమయ్యే రీతిలో ఏం చేసి విభజించి ఏం చేయాలి? కొంతమంది సరిగ్గా విభజించరు, దానికి గరం మసాలా కలిపెడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానికి ఏంటి జబర్దస్తి డైలాగులు చెప్పాలి, సరైన కంటెంట్ వెళ్ళిపోయి నవ్వులాట్లు పూలాట్లు. నేను చెప్తే మీరు తెగ నవ్వుతూ ఉంటారు కదా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్క నెల ఒక్కొక్క వారం వేస్తూ ఉంటానుగా. అలాగైతే ఎంత నవ్వుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం అందరూ. చెప్పండి హల్లెలూయా, గట్టిగా చెప్పండి, అవుతారు కదా హల్లెలూయా. మరి ఇప్పుడైతే మాత్రం మరి సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించి ఏం చేయాలా చెప్పండి? విభజించి ఒరే బాబు నువ్వు ఉపదేశం చేయాలి, లేకపోతే నువ్వు యోగ్యుడిగా కావు. అందుకే ఒక వారం గరం మసాలా ఉంటుంది, ఒక వారం మామూలు మసాలా ఉంటుంది, ఒక వారం శాకాహారం ఉంటుంది. అన్ని ఉపదేశాలు ఉండాలి సంఘానికి. ఆదరించే వాక్యం ఉండాలి, బుద్ధి చెప్పే వాక్యం ఉండాలి, సరిచేసే వాక్యం ఉండాలి, బలపరిచే వాక్యం ఉండాలి. సత్యవాక్యాన్ని సరిగా విభజించాలండి. కొంతమందికి విభజన రాదు. ఆడు ఏదో కంటెంట్ పెట్టుకుంటాడు, ఆ వాక్యాన్ని దాన్ని తీసుకుంటాడు, ఎక్కడెక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఏం చెప్పాడో ఆడికి తెలీదు, ఏం విన్నాలో వీళ్ళకి తెలీదు. హలో, దైవజనులు కూడా దేవుడు చెప్పారు, రే బాబు సత్యవాక్యమును నువ్వు సరిగా విభజించి ఉపదేశిస్తేనే నువ్వు యోగ్యుడిగా ఎంచబడతావు. హల్లెలూయా. సేవకుడు అనేది వాక్యం ఉన్నదున్నట్లుగా బోధించాలండి. ప్రజలను మెప్పించే విధంగా సేవకుడు వాక్యాన్ని బోధించకూడదు. వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా చెప్పాలి. అది ఏదైనా కూడా, నువ్వు పరిశుద్ధత గురించి మాట్లాడినా, నీతిని గురించి మాట్లాడినా, యథార్థత గురించి మాట్లాడినా, దేని గురించి నువ్వు మాట్లాడినా ఉన్నది ఉన్నట్లుగా సరిగా దేవుని వాక్యాన్ని ఉపదేశించాలి. ఆమేన్. అది సేవకుని బాధ్యత. పాపాన్ని ఖండించేటప్పుడు ఖండించేయాలి, ఉపదేశం సరిగ్గా చెప్పాలి.
సరిగ్గా చెప్పకుండా మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ఇప్పుడు సరిగ్గా చేస్తున్నాం కాబట్టి ఇలా ఉన్నారు గట్టి గింజలు మీరు. లేకపోతే ఆశీర్వాద జల్లులు, కృపావరాలు, ఈ నైతే ఏచ్చ రక్తమే జయం, నిండిపోయి ఫుల్ బ్యాకప్ అయిపోనుగా. ఉపదేశం వల్లే కదా ఉన్నారు మీరు. దేవునికి స్తోత్రం. హై బాబయ్య, అయ్యగారు ఇలా చెప్పేస్తున్నారు, ఇలా చెప్తే అలాగా అప్పుడు రకరకాలు మొదలైంది. దేవునికి స్తోత్రం. ఉపదేశం ఇలాగే ఉంటుంది, చెప్పడం నా వంతు, చెప్పిన తర్వాత విని చెయ్యాలా చెయ్యక్కర్లేదా అనేది నీ డిసిషన్. లేకపోతే ప్రభు దగ్గర నిలబడినప్పుడు మా అయ్యగారు అలాగే చెప్పలేదు కానండి, పెసద అయ్యగారు వచ్చారండి, ఏం చెప్పలేదని నింద నా మీద వేస్తావు, నా మీద నేను వేసుకోను. ఇదిగో నువ్వు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పడం నా వంతు, ఉపదేశం నా వంతు. ఉపదేశం చేసిన తర్వాత చెయ్యాలో చెప్పండి, చెయ్యాలో చెయ్యక్కర్లేదో అది నిర్ణయించుకోవలసింది నీవు, నిర్ణయించుకోవలసింది నీవు. దైవ జనాంగమా, దైవ సేవకుడు అనేవాడు సత్యవాక్యాన్ని ఏం చేయాలన్నా సరిగా విభజించి ఏం చేయాలి? ఉపదేశిస్తేనే దేవుని ఎదుట యోగ్యుడిగా, సిగ్గుపడక్కర్లేని పనివాడిగా. సరిగా బోధించకపోతే సేవకులారా, దైవ జనాంగమా, దైవజనులారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ స్వలాభముల కోసం సత్యవాక్యమును సరిగా విభజింపగా విశ్వాసులను మెప్పించే బోధ నువ్వు చేస్తే దేవుని ఎదుట సిగ్గుపడాలి. నువ్వు దేవుని ఎదుట సిగ్గుపడాలి. నువ్వు యోగ్యుడిగా ఎంచబడవు. తల దించుకోవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి అట్టి పరిస్థితి రాకుండా సత్యవాక్యమును సరిగా ఉపదేశించే వారముగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ఎన్నైని? ఐదైని. ఆరవదిగా మనం చూసినప్పుడు శతాధిపతుల గురించి ఒక మాట మనం చదువుకోవాలి. లూకా సువార్త 7వ అధ్యాయంలో 4-5 వచనాలు మనం చదువుదాం.
నీ వలన ఈ మేలు పొందుటకు
నీ వలన ఇతడు ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఎందుకంటే అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి ఆయనను మిక్కిలు బ్రతిమాలుకున్నారు.
ఆయనతో చెప్పి
హల్లెలూయా. ఇక్కడ నేనేం చెప్తున్నాను తెలుసా? దేవుని ప్రజలకు ఎవడైతే మేలు చేస్తాడో ముందు దేవుని ప్రజలను ఏం చేయాలి? ప్రేమించాలి. దేవుని ప్రజలను ఎవరైతే ప్రేమిస్తారో ప్రేమించి వాళ్ళ కొరకు మేలు చేశాడు. ఏంటి ఆ మేలు అంటే సమాజ మందిరమును కట్టించి ఏం చేశాడు? మేలు చేశాడు.
ఎవరు నానా? శతాధిపతి. ఇప్పుడు శిష్యులు వచ్చి చెప్తున్నారు యేసు ప్రభుకి, అయ్యా మన ప్రజలను ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. ఏమన్నాడండి చెప్పండి, అక్కడ ఉన్న మాట చదవండి. మన ప్రజలను ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు? చదివి సమాజ మందిరాన్ని తానే కట్టించాడయ్యా. ఇప్పుడు తన ప్రజలను ప్రేమించి సమాజ మందిరం కట్టించాడు కాబట్టి ఇతడు మేలు పొందుకోవటానికి ఎవరు యోగ్యుడు. హల్లెలూయా. దేవుని ప్రజలను ప్రేమించగలిగే మనస్సు ఉండాలి. దేవుని ప్రజలను ఏం చేయాలండి? ప్రేమించాలి. ఈయన శతాధిపతి అంటే 100 మంది సైన్యానికి అధిపతే కదా. ఇప్పుడు ఇంతకీ ఆ శతాధిపతి యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చాడండి చెప్పండి? తన దాసుడు ఒకడు రోగిగా ఉన్నాడని. ఏమంటే అతను యేసు ప్రభు దగ్గర రావాల్సిన అవసరం ఏముంది సార్? పనోడు బాగపోతే తీసేసి ఆ పనోడు స్థానంలో యాభై ఇంకొకడిని చెప్పండి, ఆ ఈడేనో పనోడు అని ఏం చేస్తాడు? అది పనికిరాడు వెంటనే తీసేస్తాంగా, ఇంకొకరిని వెంటనే. కానీ నో, అతడు అలాగా చేయలేదు. రెండవది, ఇప్పుడు యేసు ప్రభు వారి గురించి ఎవరో ఒకరిని పనోడిని పంపించవచ్చు, కానీ ఏ పనివాడిని పంపించలేదు. ఆ శతాధిపతే డైరెక్ట్గా యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. అయితే నేనేమంటున్నా, అంతకు ముందే యేసు ప్రభు వారి దగ్గరకు రాకముందే ఈ శతాధిపతి ఆయన నమ్మిన యూదులను, ఆయన ప్రజలను ఏం చేశాడు? ప్రేమించాడు. చెప్పండి, ఏం చేశాడు? జనులను ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు అంటే వాళ్ళ కోసం ఆ సమాజ మందిరం అంటే మందిరాన్నే కట్టించాడు. మనం కట్టాలి. ఇప్పుడు ప్రేమించి ఈ రోజున మా గురించి మేము ఆలోచించకుండా ఆ మందిరము ఆయన కట్టాడు కాబట్టి నేనంటాను ఈ విషయంలో మేము మా గురించి ఆలోచించుకోకుండా, మా గృహం గురించి ఆలోచించకుండా దేవుని మందిరాన్ని కట్టాము కాబట్టి దేవుడు ఏదో ఒక మేలు చేయకపోతాడు. మేలు పొందడానికి యోగ్యులంటే నువ్వు దేవుని కొరకు ఏం చేయకుండా నీకు యోగ్యత రాదు. నాకున్నవన్నీ నీవిచ్చనువే ప్రభువా, నేనేమైనా ప్రభువా, నువ్వు మాత్రం నాకు, నేను మాత్రం ఏమన్నా ప్రభువా, నేను దిక్కులేని దాన్నైనా, నేను పెద్దన్నైనా, నేను పేదరాలైనా, నా స్థితి నీకు తెలుసు. ఇంకెంతసేపు అంతే నీ పని. ఇంకెప్పుడు ఎంతసేపు లేదో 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 ఎప్పుడు నీ యాక్టింగ్ నాకు దేవుని దగ్గర పని చేయదబ్బా. దేవుని దగ్గర తెలియదా? యథార్థంగా చెప్తున్నాం. వచ్చేదేదో దేవునికి తెలుసు, చేసేదేదో దేవునికి తెలుసు. ఈ 40 దినాల కూటాల కోసం ఎన్ని కూటాలు మానేశాను అనుకుంటున్నారు? దేవుని పని చేసాం, మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసాం, దేవుడు ఏదో ఒక మేలు చేయలేకపోతే చేస్తాడు అంతే. హల్లెలూయా. ఏముంది, ఎవరొకరు ఇద్దరిని ప్రేరేపించి దేవుడు ఇప్పిస్తాడు. ఆ విశ్వాసం నాకుంది. మనం చెయ్యాలి కదా. ఇప్పుడు తన జనులను ప్రేమించి ఆయన సమాజ మందిరం కట్టాడు కాబట్టి అతడు మేలు పొందడానికి ఏంటి చెప్పండి? నువ్వు కట్టక్కర్లేదు, దాన్ని శుభ్రం చేయండి బాబు అని చెప్తే ఇద్దరు వచ్చారు, ముగ్గురు వచ్చారా? ఇద్దరంటే ఇద్దరు వచ్చారు. ఎందుకులే పేర్లు చెప్పను, ఆ వచ్చిన వాళ్ళ పేర్లు దేవుడు రాస్తాడు. మరి మనం చెయ్యకపోతే ఎలాగమ్మా? మనం ఏది చెయ్యకపోతే మనం యోగ్యులుగా మనం ఎలాగ ఎంచబడతామండి? దేవుని కొరకు మనం కష్టపడాలి కదండి, దేవుని కొరకు మనం చెయ్యాలి కదండి. అతడు దేవుని దగ్గరకు రాకముందే తన జనులను ప్రేమించి మందిరాన్ని కట్టించాడు సార్. అందుకే అతడు మేలు పొందుకోవడానికి నువ్వు ఏం కట్టించావు, ఏం చేసావు? మౌనం సమాధానం కాదు. వాడు ఆ విధంగా చేశాడు కాబట్టి అతడు మేలు, దేవుని దగ్గర మేలు పొందుకునే యోగ్యత నీకు ఏదైనా ఉందా? అతడు దేవుని మాట విన్నాడు సార్. ఒకటి, దేవుని దగ్గరకు వచ్చాడు సార్. రెండు, దేవుని మాట విన్నాడు సార్. తన దాసుడి ఎడల ప్రేమ చూపాడు సార్. ఇలాగ 7 రకాలైన యోగ్యతలు అతనిలో ఉన్నాయి. మనకి ఏ యోగ్యత ఉంది? దేవా నువ్వు మేలు చూపించినాయన, కృప చూపు నాయన, కరుణించి కృప చూపు నాయన, కరుణించి కృప చూపు నాయన, కరుణించి కృప చూపు నాయన. ఏం కృప చూపాలి, ఏం కరుణించాలి? రక్తం ఇచ్చాయి. ఏం కృప చూపు, ఏం కరుణించాలి? మనం పొందుకోవటానికి యోగ్యత ఉండాలి కదా. చెప్పండి, అతడు మేలు పొందుకోవటానికి ఎవరండి యోగ్యుడు కదా? చెప్పండి, ఏంటా యోగ్యత అంటే తన జనులను ప్రేమించటం, సమాజ మందిరమును కట్టించడం అతను చేసిన పని అదే కదా. మనం ఏం చేయగలుగుతున్నాం? నేను ఒకటే చేస్తున్నాను, ప్రభా నా శాయశక్తులన్నీ నేను ఏం చేయాలో చేయగలుగుతున్నాను. దేవుని కొరకు ఉన్నది ఖర్చు అయిపోవడానికి. మాకంటారా, మాకు ఏ విధమైన ఆశ లేవు. నాకైతే ఒంటికి పౌడర్ రాయను, తలకు నూనె రాయను, మాకు అవసరం ఏమి లేవు, ఆశలు లేవు. దేవుని కొరకు ఏదైనా చేయాలి. 90 మంది, మొత్తం 90, 4 3 12 మంది పాస్టర్లు వస్తున్నారు. దేవుడే నడిపిస్తాడు సార్, దేవుడే చేస్తాడు. నేను నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం. నా దేవుడు ఏదైనా చేయగలడు. హల్లెలూయా. నా దేవుని కొరకు ఏదైనా నేను చేయడానికి సిద్ధమే. ఆమేన్. మనకు ఉండాలి. మేలు చేసి యోగ్యత సంపాదించుకోమని నా రెండు చేతులు జోడించి దైవజనుడుగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తాను. చివరిది ఏడో పాయింట్. ఏడో పాయింట్ ఏదనగా తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, దయచేసి 4వ వాక్యం చదవండి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం చదవండి. సువార్త
దేవుని వలన ఎంచబడిన వారమై,
దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టు వారం కాక మన హృదయాలను పరీక్షించే దేవుణ్ణే మనము సంతోష పెట్టవలసిన. అమ్మా వినండి, మనము మనుష్యులను కాదు సంతోష పెట్టేది, హృదయాలను పరీక్షించే దేవుణ్ణే మనం ఏం చేయాలి? సంతోష పెట్టాలి. అమ్మ సూటిగా చెప్పేస్తాను, మనం మనుషులు సంతోష పెట్టడం కాదు, మన హృదయాలను పరీక్షించే దేవుణ్ణి మనం ఏం చేయాలి? చెప్పండి తల్లి, దేవుణ్ణే మనం ఏం చేయాలా? ఒక్క మాట సూటిగా చెప్పేస్తున్నాను, మనము దేవుణ్ణే సంతోష పెడితేనే మనము యోగ్యులుగా ఎంచబడతాం. ఆమేన్. చెప్పండి, మనుషులను కాదు సంతోష పెట్టేది, ఎవరిని సంతోష పెట్టాలి చెప్పండి రా. దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తున్నాడా సురేంద్ర? నా కుమారుడా, ప్రియమైన కుమారుడా, దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తున్నాడా? నా ప్రియమైన కుమార్తె, దేవుడు నీ యందు సంతోషిస్తున్నాడా? సహోదర సహోదరి, నువ్వు మనుషులను సంతోష పెట్టేటట్టుగా ఉన్నావేమో, కాదు, నీ హృదయాలను పరీక్షించే దేవుణ్ణి నువ్వు సంతోష పెడితేనే నువ్వు యోగ్యుడిగా ఎంచబడగలవు. నీవు చేసే పని ద్వారా నా దేవునికి సంతోషం రావాలి. నీవు చేసే భక్తి ద్వారా నా దేవుడు సంతోషించాలి. నీవు చేసే పని ద్వారా నా దేవుడు సంతోషించాలి. సంఘములో నీవు చేసే కార్యాల ద్వారా మనుష్యులను సంతోష పెట్టాలని కాదు, మనుష్యులను మెప్పించాలని కాదు, హృదయాలను పరీక్షించే దేవుడే నిన్ను బట్టి సంతోషించాలి. హృదయాలను పరీక్షించే దేవుడే ఎస్ నిన్ను బట్టి ఏం చేయాలి? సంతోషిస్తేనే మనము యోగ్యులుగా ఎంచబడతాం. ఆమేన్. సరైన ఉపదేశం అయ్యేటప్పుడు చాలా మంది లెఫ్ట్ అయిపోతున్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తున్నాడు లేదా ఎవరైనా కానీ I don't care. నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి. నువ్వు మనుషులను సంతోష పెట్టేటట్టుగా భక్తి చేయకూడదు. మమ్మల్ని సంతోష పెట్టడం కాదు, నువ్వు దేవుణ్ణి సంతోష పెట్టాలి. అదే పాయింట్. అదే హృదయాలను పరీక్షించే దేవుడే. దేవుణ్ణి బట్టి దేవుని సంతోష పెడితేనే నువ్వు దీన్ని బట్టి ఏమవుతావు? యోగ్యులుగా ఎంచబడతావు. దేవుని సంతోషపరచడం, సంతోష పెట్టడం అత్యంత కీలకమైంది. మోకరించండి, కళ్ళు మూసుకోనండి. ఒక్కసారి మోకరించండి, కళ్ళు మూసుకోనండి. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రభువా, విధేయతను బట్టి మేము యోగ్యులుగా ఎంచబడతామని మాతో మాట్లాడాము. శ్రమలలో ఓర్చుకునుడు ద్వారా మేము యోగ్యులుగా ఎంచబడతామని మాతో మాట్లాడారు. ఔదార్యం కలిగి ధర్మం చేయుట దాన్ని బట్టి మేము యోగ్యులుగా ఎంచబడతామని మాతో మాట్లాడారు. సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేయుట ద్వారా మేము యోగ్యులుగా ఎంచబడుతున్నామని మాతో మాట్లాడారు. సత్యవాక్యమును సరిగా విభజించుట ద్వారా దైవజనుడు యోగ్యుడని ఎంచబడుతున్నాడు. అయ్యా, నీ జనులను ప్రేమించి అయ్యా ఎవరైతే మేలు చేస్తారో వారే యోగ్యులుగా ఎంచబడతారని మాతో మాట్లాడారు. అయ్యా, దేవుణ్ణి ఎవరైతే సంతోష పెడతారో వారు యోగ్యులుగా ఎంచబడతారని మాతో మాట్లాడారు. అందరు కళ్ళు మూసుకుందాం. దైవజనురాలు పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి ప్రభా అయ్యా నీ దాసుని సేవకుని అభిషేకించి నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. అయ్యా నాయనా, ఎవరి యోగ్యులో ప్రభా నాయనా నా తండ్రి 7 విషయాలు మీరు మాతో మాట్లాడారు. విత్తబన్ని మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయి తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి అన్ని విషయాల్లో ప్రభా అయ్యా నాయనా మేము యోగ్యులుగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అన్ని విషయాల్లో అయ్యా మేము విధేయత కలిగి ఉండాలి ప్రభా. ఎవరైతే విధేయులై ఉంటారో వారు యోగ్యులను మీరు మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. చివరగా ప్రభా ఎవరైతే నాయనా నీకు స్తోత్రాలు తండ్రి, అయ్యా నాయనా హృదయాలను పరిశోధించే అయ్యా పరీక్షించే నీకు ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నాయనా విధేయులై ఉంటారో ప్రభా నీకు స్తోత్రాలు నాయనా, సంతోష పెడతారు అయ్యా నిన్ను సంతోష పెట్టేవారుగా మేము ఉండటానికి సహాయం దయచే తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. శ్రమలు కలిగినప్పుడు ప్రభా ఓర్పు కలిగి ఉన్నవారే ప్రభా విధేయులై ఉంటారని నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. సువార్త వ్యాపకం నిమిత్తం ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ప్రభా నాయనా పనిలో ఉంటారో వారు యోగ్యులని ప్రభా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా విత్తబన్ని మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయం దయచేయండి. అన్ని యోగ్యతలు మేము కలిగి ఉండటానికి సహాయం దయచేయండి అయినా. అయ్యా మనుషులను సంతోషపెట్టేవారుగా కాకుండా ప్రభా అయ్యా మిమ్మలను సంతోషపెట్టేవారుగా మేము ఉండటానికి సహాయం దయచేయండి. అయ్యా నా ప్రభా నీకు వందనాలు నాయనా. శతాధిపతి వలె అయ్యా నాయనా నా తండ్రి మనుషులను ప్రేమించి ప్రభా అయ్యా మేలు చేసే వ్యక్తిగా ఉన్నాడు గనక ప్రభా నీకు స్తోత్రాలు. అతడు నీ దృష్టిలో యోగ్యుడిగా ఎంచుకున్నాడు ప్రభా, నీకు వందనాలు. అలాగే నాయనా నా తండ్రి ఇతరులకు మేలు చేసేవారముగా ప్రభా అయ్యా నీ దృష్టిలో యోగ్యులముగా మేము ఎంచబడిన వారమై ఉండటానికి సహాయం దయచేయండి. ఈ వాక్యాన్ని వినుచున్న బిడ్డలందరినీ పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కూడిన ఎల్లరకు, టీవీ ముందు కూర్చుని వాక్యం ఎల్లరకును ఆయన కృప సదాకాలం తోడైన నడిపించునుగాక. ఆమేన్, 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 ఆమేన్.